ఈనాటి 9వ తరగతి తెలుగు ద్వితీయ భాష విద్యార్థిని విద్యార్థులకు స్వాగతం, పునఃస్వాగతం. గతంలో మనం 5వ పాఠం దాకా నేర్చుకున్నాము. మెట్లు పాఠం తర్వాత వచ్చే పాఠం మీకు అందిస్తున్నది మీ ఉపాధ్యాయులు శ్రీ జీవి శ్రీనివాసులు. సామాన్యంగా మనం పాఠశాలలో చక్కగా అందరం కలిసి చాలా వ్యవహారాలు చేస్తూ ఉంటాం, కార్యక్రమాలు చేస్తుంటాం, ఎన్నో తరగతి కృత్యాలు చేస్తుంటాం. ప్రస్తుతానికి ఈ చిత్రాలను గమనించండి. ఈ ఒకటవ చిత్రంలో కొంతమంది పిల్లలు ఇక్కడ కొన్ని కూరగాయలతోటి ఉన్నారు, వారు ఏదో చేస్తున్నారు. ఒక తరగతి అని తెలుస్తుంది కదా. అలాగే రెండో చిత్రాన్ని కూడా గమనించండి. ఇది కూడా ఒక తరగతి గదిలో ఒక కృత్యాన్ని ఉపాధ్యాయులు పరిశీలిస్తున్నారు అని చెప్పుకోవచ్చు కదా. తరగతి కృత్యాన్ని ఉపాధ్యాయులు పరిశీలిస్తున్నారు. ఇంకా తర్వాత వచ్చి ఈ చిత్రం చూడండి. ఇక్కడ కూడా గ్రూప్స్, గుంపులు గుంపులుగా కూర్చున్నారు కదా పిల్లలు. వారి ముందు ఏవేవో ఉన్నాయి, రంగులు వేస్తున్నారు. ఏవో పెయింటింగ్ కాంపిటీషన్ అనుకుందామా? కాదు, నిజానికి వీళ్ళు ఒక వ్యాసం తయారు చేస్తున్నారు. ఏమిటా వ్యాసం? సామాన్యంగా మనం రోజు చూసేటువంటి దినపత్రికలలో, మాస అంటే నెలవారీ పత్రికల్లోనూ ఇలాంటివన్నీ కూడా చాలా చాలా అంశాలు ఉంటాయి. రాజకీయ అంశాల దగ్గర నుంచి, విద్యా సంబంధిత విషయాల దగ్గర నుంచి, ఆరోగ్య అంశాలు మిగతావన్నీ కూడా ఉంటాయి. ఇలాంటి ఆలోచనే మన పిల్లలు కూడా వచ్చింది. ఈనాటి మన పాఠంలో జాబిల్లి ఒక చక్కటి మార్గ అనేటువంటి ఒక పత్రికను రూపొందించాలి అనేటువంటి చక్కటి ఆలోచన వచ్చింది. అసలు ఈ జాబిల్లి అని పెట్టడానికి ఏదైనా కారణం ఉందంటారా? చక్కగా చందమామకు మరొక పేరు జాబిల్లి. చందమామ రావే జాబిల్లి రావే కొండెక్కి రావే. చిన్నప్పుడు మన తల్లిదండ్రులు మనకి చక్కగా అన్నం ముద్దలు పెట్టడానికి, బువ్వ పెట్టడానికి ఇలాంటివన్నీ చేస్తుంటారు కదా. ఎంతో సంతోషకరంగా ఆదర్శవంతంగా ఉండేటువంటి పత్రిక ఇదన్నమాట. అలాగే మనకు విజ్ఞానాన్ని అందించడానికి మన చదువులమ్మ తల్లి ఒడిలో బడిలో మనము ఈ ఉద్దేశంతో పత్రికను స్థాపించాలనుకున్నాం. అసలు ఈ పాఠ్యాంశం యొక్క ఉద్దేశం ఏంటంటే, పిల్లలలో చాలా అద్భుతమైనటువంటి సృజనాత్మకతలు ఉంటాయి. వీళ్ళ యొక్క ఆలోచనల్ని నెవర్ the less అసలు ఎవరిని కూడా తీసిపారేయక్కర్లేదు. వాళ్ళ నిర్వహణ సామర్థ్యాలు, వారిలో ఉన్న ప్రతిభను గుర్తించి అందుకు అవసరమైన పరిస్థితులను కల్పిస్తే వారు అద్భుతమైన ఫలితాలు సాధిస్తారు. ఈరోజు మీ యొక్క అసైన్మెంట్ చేస్తున్నారంటే ఉపాధ్యాయుడు మీకు రూపొందిస్తాడు, నిర్ణయిస్తాడు ఎలా చేయాలని. దాన్ని చక్కగా అవగాహన చేసుకొని మీకు తోచిన విధంగా చక్కగా చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్ చూపించే వాళ్ళు ఉన్నారు. కొంతమందికి ఇన్స్పిరేషన్, ఉత్సాహం ఇంకా రావటం లేదు. ఉత్సాహంతో కొంచెం చూసుకుంటే అలాంటివి చాలా కోకొల్లలుగా చేస్తారు. మీలో ఉండేటువంటి సృజనాత్మకత అంటే ఆలోచన విధానము, నిర్వహణ కార్యక్రమం ఎలా చేయాలి, సామర్థ్యం యొక్క కెపాసిటీ ఊహించదగినది కాదు. ఇంకా మన పాఠ్యాంశంలో ఒక ఉదాహరణగా చెప్పినటువంటిది ఈ జాబిల్లి పత్రిక చూద్దాం. 15 ఆగస్టు ఉత్సవాలు ముగిశాయి. పిల్లలంతా ఇళ్లకు వెళ్ళారు. 9వ తరగతి చదువుతున్న సందీప్ మాత్రం ఏదో ఆలోచిస్తూ పాఠశాల ద్వారం దగ్గరే నిలబడిపోయాడు. ద్వారం ముందు నిల్చున్న సందీప్ను చూసిన బంట్రోతు నారాయణ, ఏం బాబు ఇంటికి వెళ్ళలేదు ఏమి, ఒంటరిగా నిల్చున్నావు అని అడిగాడు. నాకు మన ప్రధానోపాధ్యాయులతో మాట్లాడాలనుంది, అందుకే ఆయన బయటికి ఎప్పుడు వస్తారో అని ఎదురు చూస్తున్నాను అన్నాడు సందీప్. అయ్యో బాబు, సార్ ఏదో కార్యాలయ పని చేసుకుంటున్నారు, ఆలస్యం అవుతుందేమో, రా లోపలికి రా, నేను తీసుకువెళ్తాను అని సందీపు ప్రధానోపాధ్యాయుల గారి దగ్గరికి తీసుకువెళ్ళాడు నారాయణ. సందీప్ 15 ఆగస్టు అంటే మనం స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరిగాయి. సందీప్కి ఏదో ఆలోచన ఉంది, అందుకోసాన్ని ఆలోచనని శ్రీ ప్రధానోపాధ్యాయుల వారితోటి పంచుకోవాలనుకుంటున్నారు. దానికి నారాయణ చక్కగా అతన్ని లోపలికి తీసుకువెళ్ళాడు. సందీప్, ఏం ఒంటరిగా నుంచున్నావు అడిగారు ప్రధానోపాధ్యాయులు. సార్, ఈరోజు మీరు ఇచ్చిన ఉపన్యాసం నాకు బాగా నచ్చింది. నేను మన పాఠశాల గురించి ఏదైనా ఒక మంచి పని చేయాలని అనుకుంటున్నాను అని అన్నాడు సందీప్. ప్రధానోపాధ్యాయులు వారు మాట్లాడుతున్నారు. ఏం చేయాలనుకుంటున్నావు? సందీప్, ప్రజాస్వామ్యంలో పత్రికలు నాలుగో స్తంభం లాంటివి అన్నారు కదా. ప్రధానోపాధ్యాయులు, అవును నిజమే. సందీప్, మన పాఠశాలకు కూడా ఒక పత్రిక ఉంటే బాగుంటుంది సార్, అందుకు నా వంతు ప్రయత్నం చేద్దామనుకుంటున్నాను. ఈరోటి ప్రధానోపాధ్యాయులు వారు ప్రార్థనా సమావేశంలో ఇచ్చినటువంటి ఉపన్యాసం విన్నటువంటి సందీప్కి ఒక మంచి ఆలోచన వచ్చింది. వెంటనే అతను ప్రధానోపాధ్యాయుల వారి దగ్గరికి వెళ్ళి, ఈనాడు మీరు ఇచ్చినటువంటి ఉపన్యాసం విన్న తర్వాత నాకు చాలా ఒక ఆసక్తికరమైనటువంటి అంశం వచ్చిందండి. ఏం లేదు, ప్రజాస్వామ్యంలో పత్రికల నాలుగో స్తంభం ఫోర్త్ ఎస్టేట్ అంటున్నాం కదా, అది మీరు చెప్పిన తర్వాత నాకు అర్థమైంది. మన పాఠశాల కూడా ఎన్నో విశేషాలతో రూపొందించిన ఒక పత్రిక ఉంటే బాగుంటుంది కదా అన్నాడు. దానికి ప్రధానోపాధ్యాయులు వారు ఏం చెప్తున్నారు చూడండి. అద్భుతం, ఎంత మంచి పనో, ఆలస్యం ఎందుకు, పనిని ప్రారంభించు, నా సహాయ సహకారాలు నీకు పూర్తిగా ఉంటాయి. సందీప్, ఎప్పటిలోగా పూర్తి చేయాలి సార్? ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయ దినోత్సవం లోపల. సందీప్, సరే సార్, వస్తాను. సో సందీప్కు వచ్చినటువంటి ఒక అద్భుతమైనటువంటి ఆలోచన, ఒక పాఠశాలకి ఈ పాఠశాలకు కూడా ఒక చక్కటి పత్రికని రూపొందించాలి అని అనుకున్నారు. ఇది విన్న తర్వాత ప్రధానోపాధ్యాయులు వారు చాలా సంతోషించి వెంటనే ఉపాధ్యాయ దినోత్సవం లోపల చక్కగా ప్రారంభించమన్నారు. మహదానందంతో ఇంటి ముఖం పట్టాడు సందీప్. సందీప్ వాళ్ళ అమ్మా నాన్నలు నిరక్షరాస్యులు, కానీ చక్కటి ఆలోచనాపరులు. బాబు చెప్పిన ప్రతి మాటను శ్రద్ధగా వింటారు. మంచి విషయాల్లో చక్కటి ప్రోత్సహిస్తారు. ఈ విషయంలో కూడా ప్రోత్సహించారు. తల్లిదండ్రుల ఆశీస్సులు అందుకున్న సందీప్ తన స్నేహితులైన తర్వాత ఎప్పుడైతే ప్రధానోపాధ్యాయులు వారిని కలిశాడో, చక్కగా ఉంది నాయన నీ ఆలోచన, ముందుకు వెళ్ళొచ్చు అని చెప్పి ఆయన అనుమతి ఇచ్చారు. హాయిగా ఆనందంతో, ఆనందం మహదానందం ఎక్కువగా కూడినటువంటి ఆనందంతో వెళ్ళారు. వీరి యొక్క సందీప్ యొక్క తల్లిదండ్రులు నిరక్షరాస్యులు అయినప్పటికీ కూడా చక్కటి ఆలోచన ఉన్నటువంటిది. సందీప్కి అన్ని విధాలా ప్రోత్సాహమిస్తుంటారు. వెంటనే సందీప్ తన స్నేహితులైన కార్తీక్, పవన్, శ్రీనివాసుల ఇంటికి వెళ్ళాడు. విషయమంతా చెప్పాడు. వాళ్ళు కూడా సంతోషంతో ఒప్పుకున్నారు. ప్రధానోపాధ్యాయుల అనుమతితో ప్రార్థనా సమావేశంలో పాఠశాల పత్రికా విషయాన్ని ప్రకటిద్దాం అనుకున్నారు. నిర్వహణకు సంబంధించిన విషయాల గురించి కూడా చర్చించుకున్నారు. సరే, ఇంకా తను సందీప్ వాళ్ళ యొక్క ఫ్రెండ్స్ అయినటువంటి మంచి స్నేహితులైనటువంటి వాళ్ళ యొక్క కార్తీక్, పవన్, శ్రీనివాస్ను కూడా కలుసుకున్నాడు. చక్కగా విషయాలన్నీ చర్చించుకున్నారు. మళ్ళా ప్రధానోపాధ్యాయులు వారిని కలుసుకోవటం, వారి అనుమతి తీసుకోవటం, ఎలాగ తయారు చేయాలి, ప్రార్థనా సమావేశంలో ఎలాగ ప్రకటన ఇవ్వాలని చెప్పి చూస్తున్నారు. ప్రార్థనా సమావేశం కంటే ముందే ప్రధానోపాధ్యాయుల దగ్గరికి వెళ్ళి సందీప్ తన మిత్రులతో మాట్లాడిన విషయమంతా చెప్పాడు. ప్రధానోపాధ్యాయులు చాలా సంతోషంతో పత్రిక రూపకల్పనకు అనుమతినిచ్చారు. పవన్ ప్రకటన చేశాడు. ఈ రకంగా ఉంది.
అందరికీ శుభోదయం. మన అందరికీ సంతోషకరము శుభకరమైన ప్రకటన ఇది. మన ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల ప్రోత్సాహంతో మనం మన పాఠశాల పత్రికా పక్షాన పత్రికను మొదటిసారిగా తయారు చేయబోతున్నాం అని ప్రకటించాడు. సో ప్రధానోపాధ్యాయుల యొక్క అనుమతి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల యొక్క అనుమతితోటి చేస్తున్నమాట. మన రచనలతో తోటే ఈ పత్రిక సిద్ధమవుతోంది. ఇందులో కథలు, హాస్య సంఘటనలు, వ్యాసాలు, జాతీయాలు, పొడుపు కథలు, సామెతలు, సూక్తులు, జీవిత చరిత్ర మొదలైన విభాగాలుంటాయి. ఇష్టమైన విభాగానికి చెందిన మీ రచనలను ఆగస్టు 26వ తేదీలోగా మన మిత్రులకు అందించాలి. కాబట్టి పత్రిక అనగానే అవి ఇలాంటి అంశాలతో కూడుకుని ఉంటుంది. కథలు ఉంటాయి, హాస్య సంఘటనలు ఉంటాయి, జోక్స్ అన్నమాట, వ్యాసాలు, జాతీయాలు, పొడుపు కథలు, సామెతలు, సూక్తులు, ఈ రకమైనటువంటివన్నీ కూడా తెలుగు సాహిత్యంలో మాత్రమే ఉంటాయన్నమాట. కాబట్టి పత్రికకి అన్ని అనుకూలమైనటువంటి అంశాలు దొరికితే కొదువేమి లేదు. పంచభక్ష పరమాన్నంలాగా జీడిపప్పు కిస్మిస్ వేసినట్టుగా ఉంటుంది మొత్తం అన్నీ కూడా. ఒక్కొక్క జాతీయాలు అలాంటివి వింటూ ఉంటే మీకు ఒక ఉదాహరణ చెప్తాను. జాతీయం అంటే ఏమిటండి? మేలు కొను, ఒక నామవాచకానికి క్రియాపదం చేరితే అది జాతీయం అవుతుంది. మేలు కొను అంటే నిద్ర లేపటం అనమాట. ఇక్కడ మేలు అంటే మంచి అని, కొను అంటే ఒక క్రియాపదము, ఖరీదు చేయటం అని ఈ రకమైనటువంటిగా జాతీయాల కింద ఏర్పడుతుందన్నమాట. ఇంకా ఎవరెవరు ఈ వేదికి ఎలా ఇవ్వాలి? కథలు, హాస్య సంఘటనలు కె సందీప్ 9వ తరగతి చదువుతున్న వాళ్ళకి ఇవ్వాలి. వ్యాసాలు జి పవన్ 8వ తరగతి. ఆత్మకథలు, జీవిత చరిత్ర కె కార్తీక్ 9వ తరగతి. పద్యాలు లలిత 10వ తరగతి. సామెతలు, సూక్తులు ప్రజ్ఞ 10వ తరగతి సంబంధించినట్టుగా ఇవ్వాలన్నమాట. అంటే ఇక్కడ ఒక్కొక్క అంశానికి ఒక్కొక్క కార్యకర్త కింద నిలబడ్డారు, రిప్రజెంటేటివ్ కింద ప్రాతినిధ్యం తీసుకున్నారు. దాంట్లో ఈ విధంగా విభజించారు. పత్రికలో కావాల్సినటువంటి అంశాలు ఏమిటి అనుకున్నాము? కథలు, హాస్య సంఘటనలు కె సందీప్ అనే అతనికి అందిస్తారనమాట. ఆత్మకథలు, జీవితం అనేటువంటివి కార్తీక్ అని ఈ రకంగా విభజింపబడ్డాయన్నమాట. ఇప్పుడు ఆగస్ట్ 26వ తేదీ లోపల ఇవన్నీ కూడా తీసుకొచ్చి ఇవ్వాలన్నమాట. సరేనా? ఇంకా పోతే ఈ రాతపత్రిక ఆవిష్కరణ మహోత్సవం గురు పూజోత్సవం రోజున అంటే సెప్టెంబర్ 5వ తేదీన జరుపుకుంటాం. దీనికి మనమందరం ఐకమత్యంతో పనిచేద్దాం. ఈ ప్రకటనకు అనుమతి ఇచ్చిన ప్రధానోపాధ్యాయులకు ధన్యవాదాలు. ఈ ప్రకటన విన్న విద్యార్థుల్లో హర్షితేరేకాలు వెల్లువచ్చాయి. పాఠశాలలో ఎక్కడ చూసినా దీని గురించే చర్చ. అందరూ వారి మెదళ్లకు కళలకు పనిచెప్పారు. వారి రచనలను ఆయా విభాగాలు వ్యక్తులకు ఆగస్టు 26వ తేదీ లోపనే ఉత్సాహంతో అందించారు. అన్నీ అనుకూలంగా ఉండి చక్కగాను ప్రతి ఒక్క విద్యార్థిలో కూడా ఉత్సాహం రావడంతో వాళ్ళ యొక్క మెదళ్లకు పనిచెప్పి కళలకు పనిచెప్పి రాసేయటం మొదలుపెట్టారు. పాఠశాలంతా కూడా ఒకటే చర్చ. అందరిలో కూడాను హర్షాతిరేకాలు అంటే ఉత్సాహం అంటే ఉత్సాహం అన్నమాట. చక్కగా వెల్లువెత్తి అందరూ కూడా ఈ పత్రికను ఎలాగైనా రూపొందించాలి, చక్కగా తయారు చేసుకోవాలని తలంచి వెంటనే చేసి మీరు హోంవర్క్లు చేసినట్టుగాను 26వ తారీఖు లోపలే అన్నీ కూడా ఇచ్చటం జరిగిందనమాట. ఆ తర్వాత ఏం జరిగిందో వచ్చే వీడియో తరగతిలో చూద్దాం. మరి ఇంకా ఈనాటి ఇంటి పనిని గమనించండి. పత్రికలు గురించి మీకు చెప్పడం జరిగింది కదా. ఈ పత్రికల్లో ఎలాంటి అంశాలు ఉన్నాయో చూశారు కదా. ఇంకా మీరు ఈరోజు చేయాల్సిన పనిని గురించి సంసిద్ధం కండి. మీకు తెలిసినటువంటి దినపత్రికలు, వారపత్రికలు, మాసపత్రికలు పేరు చెప్పండి. మీకు నచ్చిన ఒక పత్రిక పేరు చెప్పండి. దానిలో ఏముంటాయి? నాకు కావాల్సినవి ఏంటి? దినపత్రికలు అంటే డైలీ పేపర్స్ అన్నమాట. ముందు ఈ వీడియోలో మీకు ఒకటి చూపించడం జరిగింది. దాంట్లో కొన్ని పేపర్ల పేర్లు ఉన్నాయి. అవి కన్నా ఇంకా రాస్తే చాలా సంతోషం. విశాఖపట్నంలో కూడా విడుదలవుతున్నటువంటి పేపర్లు కొన్ని ఉన్నాయి, అవి కూడా రాయండి. అలాగే వారపత్రికలు, వీక్లీ ఎడిటోరియల్స్ ఏమైనా ఉంటే రాయాలి. మాసపత్రికలు మంత్లీ, స్వాతి, చతుర ఇలాంటివన్నీ కూడా మంత్లీ అనమాట. ఈ వీటిలోంచి మీకు నచ్చింది ఏంటో చెప్పాలి. అలాగే ఎందుకు నచ్చిందో కూడా రాయండి. ఓకేనా? ఇంకా ఈ తరగతి ఇంతటితో సమాప్తం. వచ్చే తరగతిలో మరిన్ని విశేషాలతోటి కలుసుకుందాం. శుభం భూయాత్. సర్వే జనాః సుఖినో భవంతు. హోంవర్క్ 6 గంటల లోపల పంపించడానికి ప్రయత్నం చేయండి.